హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీకు అర్థమై ఉంటుంది, ఇది వచ్చేసి శ్రావణ మాసంలో మూడో శుక్రవారం అన్నమాట. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా. మామూలుగా వ్రతం అయితే నేను జరపనండి, ఎప్పటిలాగే పూజ అయితే చేసుకుంటానన్నమాట. ప్రసాదాలు అయితే ఈరోజు రెండు చేద్దాం అనుకుంటున్నాను. చక్కెర పొంగలి, అలాగే రవ్వ కేసరి అనమాట. ఈరోజు గోధుమ రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వతో కేసరి అయితే చేస్తున్నాను. బెల్లం గోధుమ రవ్వ రెండు కలిపి. ఫస్ట్ అయితే స్టవ్ నీట్గా తుడిచేసానండి. నిన్న నైటే నేను తోమ పెట్టుకుంటానని చెప్తాను కదా, మీకు తెలిసే ఉంటుంది. నిన్న నైట్ అయితే నీట్గా తోమ పెట్టుకున్నాను. ఇప్పుడు కొన్ని వాటర్ పోసి శుభ్రంగా తుడిచేసానండి. తర్వాత అన్నీ సర్దేసి స్టవ్ మీద అయితే బాండి పెట్టుకొని నెయ్యి తీసుకొని గోధుమ రవ్వ ఉంది కదా, గోధుమ రవ్వ అయితే వేసి చక్కగా నెయ్యిలో వేయించుకోవాలండి. సిమ్లో ఉంచి చక్కగా వేయించుకోవాలన్నమాట. మనం ఈ గోధుమ రవ్వని ఎంతసేపు వేయించుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది అనమాట. మాడకుండా సిమ్లో ఉంచుకొని నెయ్యి కొంచెం ఎక్కువ వేసి చక్కగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయితే వేగిందండి. తర్వాత నేను హాట్ వాటర్ అయితే ఇందులో పోస్తున్నాను అనమాట. నార్మల్ వాటర్ కంటే కూడా హాట్ వాటర్ పోస్తే బెస్ట్ అనమాట. అందుకే పోసాను, ఎందుకంటే ఆల్రెడీ రవ్వ చక్కగా వేగింది కదా, అలాంటప్పుడు చల్లటి నీళ్ళు అయితే పోయకూడదు. ఇప్పుడు వచ్చేసి బెల్లం అండి, తురుముకొని అయితే తీసుకున్నాను, నలగొట్టుకొని ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. బెల్లం వేసి చక్కగా అయితే ఇలా కలుపుతున్నానండి. బెల్లం కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం సిమ్లో ఉంచుకొని చేసుకోవాలండి ప్రాసెస్ అంతా. హైలో పెట్టామంటే మాడిపోతుంది, టేస్ట్ కూడా అంత మంచిగా అనిపించదు అనమాట. ఇప్పుడు పక్కన స్టవ్ మీద నేను చిన్న బాండీ పెట్టుకొని జీడిపప్పు కిస్మిస్లు అయితే వేయించుతున్నాను అనమాట. జీడిపప్పు కిస్మిస్లు చక్కగా వేగాలి. ఈలోపు యాలకుల పొడి ఉంటే పర్లేదండి, లేకపోతే యాలక్కాయలు ఉంటాయి కదా, అవి చక్కగా దంచుకోవాలన్నమాట. యాలకులు నేనైతే యాలకుల పొడి అయితే ఇందులో కొంచెం అయితే వేస్తానన్నమాట. చూడండి, బెల్లం అంతా కరిగిన తర్వాత యాలకుల పొడి అయితే వేస్తానండి. మనం బెల్లము రవ్వ చక్కగా ఉడికిన తర్వాత వేసుకోవాలండి, ఆ విషయం గుర్తుంచుకోండి. రవ్వ చక్కగా ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇదిగో యాలకుల పొడి, అలాగే కిస్మిస్లు, జీడిపప్పు నెయ్యిలా వేయించుకున్నదైతే వేసి కొంచెం నెయ్యి వేసి చక్కగా ఇలా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇది అయితే రెడీ అయిపోయిందనమాట. మూత పెట్టేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద వచ్చేసి ఇంకొక బాండీ అయితే పెట్టుకుంటున్నానండి. రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంక ఇప్పుడు వచ్చేసి కర్రీకి అనమాట. కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను, పోపు దినుసులు అయితే వేస్తున్నానండి. ఈరోజు వచ్చేసి మునక్కాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట.
చూడండి, చక్కగా పోపు దినుసులు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి చక్కగా ఏగనిస్తున్నాను. ఇవి వేగిన తర్వాత ఇందులో మునక్కాయలు అయితే వేస్తున్నానండి. మునక్కాయలు వేసి చక్కగా కలిపేస్తున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసి ఇలా అయితే కలుపుతున్నానండి. మునక్కాయల ముక్కలు కూడా నేను ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, కొంచెం ఉప్పు పసుపు వేసి కలిపేసి మూత పెట్టేసామంటే ఏగుతుంటుంది. కొంత వేగిన తర్వాత అయితే నేను కారం, అలాగే ధనియాల పొడి, ఇంకా కొబ్బరి పొడి ఈ మూడు అయితే వేసి చక్కగా కలిపేసి మూత అయితే పెట్టేశాను. పక్కన మా వారికి పాలు కాఫీ కలిపి ఇవ్వాలని పాలు అయితే పెట్టేశాను అనమాట. పాలు అయితే కాగినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి కాఫీ కలిపి మా వారికి ఇచ్చేసాను. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయిందనమాట. ఇదైతే పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇప్పుడు నేను పొంగల్ అయితే పెడుతున్నాను అనమాట. కొంచెం గిన్నెనైతే శుభ్రంగా కడిగి పసుపు కుంకుమతో అయితే పూజిస్తున్నాను. తర్వాత అయితే పాలు అలాగే ఒక గ్లాస్ నీళ్ళు అయితే తీసుకొని ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట. స్టవ్ అయితే వెలిగించేస్తున్నాను. చక్కగా పొంగొచ్చేసిందండి. పొంగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం అయితే వేస్తున్నాను అనమాట. బియ్యం అలాగే పచ్చిపప్పు కూడా కొంచెం అయితే నానబెట్టానండి బియ్యంతో పాటు. ఇవైతే శుభ్రంగా ఒకసారి రెండు సార్లు కడిగేసి నానబెట్టుకొని ఇప్పుడైతే వేస్తున్నాను అనమాట. చూడండి, చక్కగా ఇలా అయితే వేసి కలిపేస్తున్నానండి. కలిపేసి సిమ్లో ఉంచి మూత అయితే పెట్టేస్తానమాట. సిమ్లో ఉంచి మూత పెట్టామంటే ఇంక ఇది అవుతూ ఉంటుంది. ఇంక ఈలోపు నేను గుమ్మం దగ్గర ముగ్గు పెట్టలేదన్నమాట. ఇంకా గుమ్మం దగ్గరికి అయితే వచ్చేసానండి. ఫస్ట్ అయితే తులసమ్మని నీట్గా వాటర్తో శుభ్రం చేశాను. తర్వాత పసుపు అయితే పోస్తున్నాను అనమాట. పసుపు పోసి అలాగే కుంకుమ బొట్లు అయితే పెడుతున్నానండి. గంధం కుంకుమ బొట్లు పెట్టేసి తులసి కోటకైతే బియ్యపిండితో కూడా బొట్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. అన్నం కూర అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఇంకా ప్రసాదం అయితే ఒకటి పూర్తయింది. ఇప్పుడు పొంగల్ కూడా పూర్తయిందంటే మనం ఎంచక్కా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈరోజు లేట్ అవుతుందేమో అనుకున్నాను. చకచకా పనులు అయితే ఇలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. సర్లే చూద్దామని ఏం ఆలోచించకుండా ఫస్ట్ అయితే పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి చకచకా అయితే చేస్తూ ఉన్నానండి. హడావుడైతే అంతగా ఏం లేదు, కానీ కాకపోతే అన్నీ టైంకి అవుతాయా లేదా అన్న టెన్షన్ కూడా కొంత ఉంటుందన్నమాట. అంతే. ఇక్కడైతే నేను చక్కగా తులసమ్మని పూజ చేసిన తర్వాత గుమ్మం దగ్గర ముగ్గు అయితే ఇలా పెట్టేస్తున్నానండి. చూడండి, బియ్యపిండితో అయితే ముగ్గు పెడుతున్నాను అనమాట. అలాగే తులసమ్మ దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే పెట్టేస్తానండి. 8:00కల్లా వంట పని అయితే పూర్తవ్వాలండి. అలాగే టిఫిన్ కూడా అనమాట. ఎందుకంటే ఇప్పుడు 8:15కి వెళ్ళిపోతున్నారనమాట మా తమ్ముడు మా వారు. ఇంకా అందుకని వంట పని అయితే త్వరగానే పూర్తి చేయాలి. పిల్లలకైతే పెద్దగా ఇబ్బంది లేదండి. వాళ్ళు 8:45 వరకు ఉండొచ్చు అనమాట. ఎలాంటి ఇబ్బంది ఉండదు.
8:50కైనా వదిలిపెట్టేసి రావచ్చు. ఒక 5 నిమిషాలు కూడా పట్టదనమాట. పక్కనే కదా స్కూలు, 9కి అనమాట స్కూలు. 9 లోపే ఉండాలి స్కూల్ లోపల. ఓకే అండి. ఇంకా నేను చిన్న ముగ్గు పెట్టేసిన తర్వాత గుమ్మం గడపనైతే పూజిస్తున్నానండి. పసుపుతోటి పూజించి కుంకుమ బియ్యపిండితో బొట్లు అయితే పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వచ్చేస్తానండి. ఈ లోపు ఇదిగో ఇలా అయితే ఉందన్నమాట. చక్కగా ఇంకొకసారి అయితే కలిపేసానండి. కలిపేసిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. నేను బెల్లం అయితే ఇప్పుడే వేయట్లేదండి. ఇక్కడైతే ఇడ్లీ కూడా పెట్టేసాను అనమాట. ఇంక ఇడ్లీ కూడా రెడీ అయిపోయినాయి, దింపేసాను. ఇంకా పిల్లలు మా వారు కూడా రెడీ అయ్యారనమాట. వాళ్ళకైతే ఇడ్లీ పెట్టేస్తే తింటుంటారు. ఇంక ఈ లోపు నేను ఒక గిన్నెలోకి బెల్లం అయితే తీసుకున్నానండి, నలగొట్టుకొని. ఇదైతే స్టవ్ మీద పెట్టేస్తున్నాను. ఈ బెల్లాన్ని అయితే చక్కగా ఇలా కలుపుతూ ఉన్నానన్నమాట. ఈ పొంగలకి ఒక్కొక్కసారి బెల్లం వేయగానే ఇరిగిపోతున్నట్టు అయిపోతుందండి. అందుకని భయమేసి నేను ఇంకా బెల్లాన్ని అయితే ఇలా సపరేట్గా కలుపుకుంటున్నాను అనమాట. పొంగలి పూర్తిగా చల్లారాలండి. ఇప్పుడు పాలతో ఉడికింది కదా, అదంతా పూర్తిగా చల్లారేలోపు ఇక్కడ బెల్లాన్ని ఇలా కరిగించుకున్నామంటే ఇంకా మనకి ఇరుగుతుందన్న భయం అనేది ఉండదన్నమాట. ఇంతకుముందు ఒకసారి నాకు ఇలా అయిందనమాట. అందుకని ఇంకా అప్పటి నుంచి నేనైతే ఇలానే చేస్తూ ఉంటానండి. బెల్లాన్ని సపరేట్గా ఇలా కరగబెట్టుకొని పొంగలి చల్లారిన తర్వాత ఈ బెల్లం అయితే బెల్లం నీళ్ళు అందులో అయితే పోస్తానమాట. నీళ్ళు అయితే ఏం యాడ్ చేయనండి, ఓన్లీ బెల్లాన్ని కరిగిస్తున్నాను అంతే అనమాట. అక్కడ బెల్లం కరుగుతూ ఉంటుందని సిమ్లో పెట్టేసి ఇంక ఇక్కడైతే నేను ఈశాన్య మూలన రాగి చెంబు అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, చక్కగా పసుపు పూసి తర్వాత ముగ్గేసి పసుపు కుంకుమ వేసి గంధం వేసి రాగి చెంబును కూడా పూజించేసి నిండుగా నీళ్లు తీసుకొని అందులో అక్షింతలు పసుపు గంధం కుంకుమ వేసి ఇలా పువ్వులు అయితే పెడుతున్నాను అనమాట. చక్కగా ఇలా పువ్వులు పెట్టేసానండి. ఈ రాగి చెంబు ఇలా పెట్టుకోవటం వల్ల ప్రయోజనం ఏంటి అనేది నేను ఒక లాంగ్ వీడియో అయితే చేశానండి ఇంతకుముందు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ వీడియో అయితే చూడండి, మీకు పూర్తిగా వివరించి చెప్పాను అనమాట. పూర్తిగా అర్థమవుతుంది ఆ వీడియో చూసారంటే. ఓకే అండి, నేను మళ్ళీ స్టవ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడైతే నేను కరిగించిన బెల్లం అయితే ఇందులో పోస్తున్నానండి. పొంగల్లో పోసేసి చక్కగా అయితే ఇలా కలుపుతున్నాను అనమాట. చల్లారిన తర్వాత అయితే ఇలా పోసి కలుపుతున్నాను చూడండి ఒకసారి. అలాగే ఇందులో కొంచెం యాలకుల పొడి అయితే వేస్తున్నాను అనమాట. వేసేసి ఇలా కలుపుతున్నానండి చూడండి. కొంచెం రవ్వంతా ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసిన తర్వాత చక్కగా ఇలా కలిపేసి కొంచెం నెయ్యి పైన వేసామంటే బాగుంటుంది అనమాట. చూడండి, ఇంకా తులసమ్మ దగ్గర అయితే దీపం అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఈరోజు పూజ అయితే ఇంట్లో వచ్చేసి మా వారు చేశారండి. చక్కగా మా వారు కూడా త్వరగానే రెడీ అయ్యారనమాట ఈరోజు. ఇంకా దీపం పెట్టమంటే పెట్టారనమాట. ఇంకా చూడండి, ఇంటి ముందు ముగ్గు చక్కగా ఇలా గుమ్మం ముందు అయితే ఇలా అయితే చేశానండి. నాకు పెద్దగా మంచి మంచి ముగ్గులు అయితే రావు, వచ్చిన ముగ్గే వేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ ఈశాన్య మూలన రాగి చెంబు పెట్టాను. ఇంకా పూజ అయితే పూర్తయిందండి. చక్కగా మా వారైతే ఈరోజు ఇలా పూజ అయితే చేశారనమాట. నేను ముందుగానే దీపాలకి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టి అక్కడ పెట్టాను. అలాగే నూనె, ఒత్తులు అన్నీ, పువ్వులు అన్నీ పెట్టి రెడీగా ఉంచేసాను అనమాట. ప్రసాదం చేసిన తర్వాత దీపం వెలిగిద్దామని. ఇంక ఈలోపు మా వారు రెడీ అయ్యారు కదా అని ఇంక మా వారి చేత అయితే దీపారాధన అయితే చేయించాను అనమాట. చూడండి చక్కగా ఈరోజు మూడో శ్రావణ శుక్రవారం మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. రోజు మా వారైతే హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఈరోజు త్వరగా పనులన్నీ పూర్తయినాయి కదా, అంత హడావుడి అయితే ఏం లేదండి, ప్రశాంతంగా ఉంది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దింపేసి వచ్చేసానండి. అలాగే మా వారి చేత ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. అక్షంతలు వేయించుకొని ప్రతి ఫ్రైడే అక్షంతలు వేసి ఆశీర్వదించమంటానండి. అలాగే పండుగలప్పుడైనా ఏవైనా ప్రత్యేకమైన రోజులైనా సరే మా వారి ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా తీసుకుంటానన్నమాట. పెళ్ళైనప్పటి నుంచి అలవాటండి, అలానే చేస్తూ ఉంటాను. పండుగలప్పుడైతే ఖచ్చితంగా ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. ఓకే అండి. ఇంకా మా వారు కూడా తినేసి వెళ్ళారండి. మా తమ్ముడు మా వారు కూడా డ్యూటీకి అయితే వెళ్ళారనమాట. తర్వాత నేను ఇంక ఇక్కడైతే స్టవ్ దగ్గర అయితే క్లీన్ చేస్తున్నానండి. తోమాల్సినవన్నీ షింక్లో వేసి ఇల్లంతా ఒకసారి ఉడ్చేసాను. మళ్ళీ ఇంకా వీళ్ళు తిన్నప్పుడు కొంచెం అటు ఇటు పడేశారనమాట. అందుకని ఇల్లు ఉడ్చేసి ఇంకా మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయండి. ఈలోపు ఇంకా మిషన్ దగ్గరికి అయితే వచ్చేసి బట్టలు అయితే ఆరేద్దామని తీస్తున్నాను అనమాట. గిన్నెలు అయితే తోమలేదండి, అక్కడ మొత్తం నీట్గా స్టవ్ వాటికే తుడిచేసాను అనమాట. గిన్నెలు తోమాలి. ఇంకా మిషన్లో బట్టలు అయితే ఆరేసేద్దామని అయితే వెళ్తున్నాను అనమాట. అలాగే ఇంకా ఈరోజు కూడా గుడికి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను అనమాట, రావాతి కదా అని అయితే చెప్పింది. సర్లే అని ఇంకా నేనే వెళ్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఈ బట్టలన్నీ ఆరేసిన తర్వాత వెళ్దామని అయితే అనుకుంటున్నాను. కాకపోతే రోడ్డు దాటాలన్నమాట. నాకు రోడ్డు దాటేటప్పుడు ఒక్కదానికి రోడ్డు దాటాలంటే కొంచెం భయము. ట్రాఫిక్ చాలా ఉంటుందండి, కొంచెం కూడా ఖాళీ ఉండదన్నమాట, వెళ్తూనే ఉంటాయి. జాగ్రత్తగా దాటాలండి. ట్రాఫిక్ రోడ్డు దాటడానికి నాకు దాదాపు ఒక పావు గంట పైనే పట్టిద్ది అనమాట. ఎవరన్నా ఉంటే వాళ్ళతో పాటు రోడ్డు దాటేస్తాను, ఇంకెవరు లేకుండా నేను ఒక్కదాన్నే ఉంటే అలానే నించుండిపోతాను అనమాట. రోడ్డు దాటాలంటేనే కొంచెం భయము. 2 సార్లు రోడ్డు దాటాలండి, వెళ్ళేవి దాటాలి, వచ్చేవి దాటాలన్నమాట. 2 టైమ్స్ రోడ్డు దాటడానికి నాకు అరగంట పట్టవచ్చు అనమాట. అరగంట అయినా అలానే నించొని ఉండిపోతాను, భయం అనమాట నాకు రోడ్డు దాటటము. ఇప్పుడిప్పుడు ఇంకా పర్లేదండి, కొంచెం ధైర్యంగానే దాటగలుగుతున్నాను. ఇంకింతకు ముందు అయితే చాలా భయపడేదాన్ని. ఇప్పుడు మా ఫ్రెండ్తో అటు ఇటు వెళ్తూ ఉంటాను కదా, మా ఫ్రెండ్ తీసుకెళ్ళిపోతూ ఉంటుంది కదా, అలా నాకు అలవాటు అయిపోయిందనమాట. పర్లేదు, చక్కగానే కొంచెం ధైర్యంగానే దాటగలుగుతున్నాను రోడ్డు. వెహికల్స్ అయితే చాలా వెళ్తూ ఉంటాయి కదండి, మీకు తెలుసు కదా, ఇంకా నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు వెహికల్స్ ఎలా వెళ్తూ ఉంటాయో. ఇక్కడ నేను చెప్తుంది మా ఇంటి దగ్గర రోడ్డు దాటటం కాదండి, మెయిన్ రోడ్డు అనమాట.
మెయిన్ రోడ్ దాటాలంటే కొంచెం టెన్షన్, కంగారు, భయము ఇవన్నీ వస్తూ ఉంటాయి. రోడ్డు అవతలైతే అమ్మవారి టెంపుల్ అయితే ఉందన్నమాట. 7 టెంపుల్స్ అని అయితే అంటూ ఉంటారు. ఓకే అండి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ చక్కగా బట్టలు అయితే చకచక ఆరేస్తున్నాను అనమాట. వర్షం వచ్చేటట్టుంది, ఇక బట్టలు తీద్దామా ఇలానే ఉంచేసి వెళ్దామని అయితే ఆలోచిస్తున్నాను. సర్లే మబ్బు మబ్బుగా ఉంది, వర్షం అయితే పడట్లేదు కదా అన్నట్టుగా ఇంకా నేను క్లిప్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. బట్టలు అయితే ఆరేసేసి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అబ్బా, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. నేను ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత గుడి దగ్గరికి వెళ్ళటానికి పూల బుట్ట ఒకటి తీసుకొని అందులో కావాల్సిన సామాన్లు అయితే పెట్టుకున్నానండి. పసుపు, కుంకుమ, బియ్యపిండి, అగరబత్తులు, నూనె ఇవన్నీ అయితే, నిమ్మకాయలు ఇవన్నీ అయితే పెట్టుకొని వెళ్తున్నాను అనమాట. అలాగే ఇంకా కొబ్బరికాయ, పువ్వులు, తమలపాకులు ఇవన్నీ అయితే గుడి దగ్గర తీసుకుంటానండి. ఇంకా ఇంట్లో అయితే లేవన్నమాట, ఇంట్లో వరకు సరిపోయినాయి పువ్వులు అవన్నీ పొద్దున మా వారు తెస్తే. ఇదిగో ఇంక గుడి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ కొబ్బరికాయలు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ రేట్లు ఈరోజు బాగా చెప్తున్నారండి. రోజు 30 చెప్పేవాళ్ళు ఈరోజు 40, 50, 60 ఇట్లా చెప్తున్నారనమాట. నా కాడైతే 30 తీసుకున్నారనమాట. రెగ్యులర్గా వస్తూ ఉంటాను కదా తెలిసిన వాళ్ళు అని. ఇంకా నేనైతే ఇక్కడ పూజ అయితే చేశానండి. ఫస్ట్ వచ్చేసిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత చక్కగా ఇలా దీపాలు అయితే వెలిగించానండి, నిమ్మకాయ దీపాలు. అలాగే ప్రసాదం చేసుకొచ్చాను. ఇంకా ఆ ప్రసాదం అయితే కొంచెం పెట్టానన్నమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి ఇంకా నేను అమ్మవారి దగ్గరికి అయితే వేసుకెళ్ళి అక్కడైతే కొంచెం సేపు ఉంచేసానండి. అలాగే పూలు, పసుపు, కుంకుమ ఇవన్నీ ప్రసాదం అన్నీ అయితే ఇంకా అమ్మవార్ల దగ్గర అయితే పెట్టేశాను అనమాట చక్కగా. తర్వాత నేను వచ్చేసి ఇంక ఇక్కడైతే కూర్చున్నానండి. ఒక్కదాన్ని వచ్చినా కానీ అంత కంగారు భయంకి అయితే ఏం లేదనమాట. ఇంకా చాలామంది అమ్మవారికి వడి బియ్యము, అలాగే గాజులు, చీరలు ఇట్లా చాలా ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు తీసుకొస్తూ ఉంటారనమాట. గుడికి వెళ్ళి గుడిలో కాసేపు కూర్చున్నామంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. నేనైతే కూర్చున్నానండి. కాకపోతే ఎక్కువసేపు లేననమాట. మా ఫ్రెండ్ ఉంటే ఇద్దరం కొంచెం ఎక్కువసేపు మాట్లాడుకుంటూ గుళ్ళో కూర్చునే వాళ్ళమే. ఇంకొకదాన్నే కదా, కొంచెం సేపు ఒక పావు గంట అలా కూర్చొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసానమాట. ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా ఇవైతే సర్దేద్దామని తీస్తున్నాను.
ఇంకా బుట్టలో ఉన్నవన్నీ నేను తీసుకెళ్ళినవన్నీ తీస్తున్నాను అనమాట. గుడి దగ్గర కొంతమంది పసుపు బొట్టు కూడా ఇస్తున్నారండి. ఇంకా అట్లా అయితే ఇచ్చారనమాట. ఇంకా అవైతే నేను ఇందులో పెట్టుకొని తీసుకొచ్చేసాను. ఇంక ఇవైతే సర్దేస్తున్నాను అనమాట. ఇవి సర్దేసిన తర్వాత ఇంకా నేను తినాలండి, ఇంకా తినలేదనమాట. ఆకలి అవుతే అంతగా ఏం అవ్వట్లేదులే కానీ అయినా తిందామని అయితే కూర్చున్నాను. ఇడ్లీ అయితే 3 ప్లేట్లు అయినాయి అనమాట. పిల్లలకి మా వారికే సరిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ ప్రసాదం అయితే తింటున్నాను అనమాట. కొంచెం కేసరి అలాగే పాయసం అయితే పెట్టుకొని తింటున్నాను. నిమ్మకాయ దీపాలు 5 వారాలు వెలిగిస్తే మంచిదంటండి. ఇంక అందుకని మా ఫ్రెండ్ రాకపోయినా సరే ఒక్కదాన్నైనా కానీ ధైర్యంగా వెళ్ళి అమ్మవారి దర్శించుకొని దీపాలు అయితే వెలిగించి వచ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఫస్ట్ శ్రావణ శుక్రవారం, రెండో శ్రావణ శుక్రవారం, మూడో శ్రావణ శుక్రవారం, ఈ 3 వారాలు అయితే కంప్లీట్ అయినాయి అనమాట. ఇంకా 2 వారాలు అయితే ఎలాంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా నిమ్మకాయ దీపాలు వెలిగించి వచ్చానంటే 5 వారాలు అయితే పూర్తవుతాయండి. ఓకే అండి, నేనైతే ఇంకా ఎక్కువ vlog అయితే షూట్ చేయలేదండి. ఇంక ఇంటికి వచ్చేసి తిన్న తర్వాత ఫోన్కి అయితే ఛార్జింగ్ పెట్టాను అనమాట. ఛార్జింగ్ లేదు. ఈ వీడియో అయితే ఇంతే అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Bye bye.